హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా, అందులో నేను ఉండాలని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక varilo elukala nivarana గురించి ఒక వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అది ఎలా అన్నది అర్థమైపోతుంది. మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, అయితే సాధారణంగా ఇప్పుడు ఈ టైంలో మనం జనవరిలో కానీ డిసెంబర్ ఎండింగ్లో కానీ మనం నాటు వేసినాం అనుకో, నాటు వేస్తే ఏంటంటే ఇప్పుడు అన్నీ పొట్ట దశ, చిరు పొట్ట దశ ప్లస్ అన్నీ ఈనినై ఉంటాయి వరలు. అయితే ఇప్పుడు వరలు ఈనితే ఏమై ఈనే ముందు ఏంటంటే ఎక్కువగా మనకు ఈ వరాల పొంటి, గట్ల పొంటి ఎలుకల బెద బె ఎలుకలు ఎక్కువ ఉంటాయి. ఎలుకలు ఈ ఎలుకలు ఏం చేస్తాయంటే ఈ మన పొట్ట మీద ఉన్న వరిని మొత్తం కింద కట్ చేస్తూ ఉంటాయి. మొదాన్ల పొంటి మొదాన్ల పొంటి కట్ చేసి మొత్తం అంతా ఖరాబ్ చేస్తూ ఉంటాయి కదా. అయితే ఈ వీటి గురించి ఒక నివారణ ఎట్లా అంటే మనం ఎలుకలు రాకుండా చేసుకోవడానికి ఒక చిన్న సొల్యూషన్ చెప్తా. అయితే ఫ్రెండ్స్ చూడండి, మనం మనం చూసుకు రెండు మూడు రకాల మనం ఈ elukala nivarana అనేది చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే వడ్లను బాగా ఉడకబెట్టి దాంట్లో మోనోకోటోపాస్ కలిపినామనుకో, మొత్తం కలిపి ఈ వరాల పొంటి ఉన్నది కదా, ఈ వరాల పొంటి, ఇప్పుడు ఇది వరం ఉన్నది కదా, ఈ వరం పొంటి పోయాలి. ఎక్కడైతే మనకు ఎలుకలు బాగా ఉండి అంత వరినంత ఖరాబ్ చేస్తాయో అక్కడ మనం వరాల పొంటి మోనోకోటోపాస్ కలుపుకున్న వడ్లు కానీ లేదంటే బియ్యం కానీ చల్లినట్టయితే ఆ ఎలుకలు అనేది రాకుండా ఉంటాయి. అట్లాగే ఇంకొకటి ఇప్పుడు ఉన్నాయి కదా ఈ గట్లు వరాలు, ఇవనేది చిన్నగా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లా చిన్నగా ఉంటే మనకు ఎక్కువగా ఎలుకలు రావడానికి ఆస్కారం ఉండదు. అదే పెద్దగా ఉన్నాయనుకో, ఇట్లా వెడల్పు కానీ లేదంటే హైట్గా ఉంటాయి కదా, వెడల్పు ఎక్కువ ఉండి హైట్గా ఉన్న వాటిలల్లో మనకు ఈ ఎలుకలు ఎక్కువ తోడుతూ ఉంటాయి. ఆ తోడి మొత్తం ఖరాబ్ చేస్తూ ఉంటాయి ఇట్లా. అయితే అట్లా ఉండకుండా చూసుకోవాలి, అదొకటి. ప్లస్ అట్లాగే ఈ వరాల పొంటి గట్ల పొంటి గడ్డి అనేది ఎక్కువ ఉండనియద్దు. మనం ఎట్లా ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, చూడండి ఈ గడ్డి కట్ చేసినాం కదా, ఇట్లా మొత్తం గడ్డి కట్ చేసుకున్నాం అనుకో, అవి అనేది కొంచెం తిరగడానికి ఆస్కారం ఉండదు, మనకు బయటికి ఎక్కువ కనబడకుండా. అవి గడ్డి ఎక్కువ ఉన్నాయి అనుకో, ఆ గడ్డి తినడానికి కూడా ఏర్లు తినడానికి కూడా వస్తాయి కాబట్టి మొత్తం తోడుతూ ఉంటాయి, అంతా ఖరాబ్ చేస్తూ ఉంటాయి. అట్లా చేయకుండా ఈ గడ్డి అనేది మనం కట్ చేసుకున్నాం అనుకో, మనకు ఆ ఎలుకలు అనేది రావడానికి తగ్గిపోతూ ఉంటుంది. చూడండి ఇక్కడ బుత్త అంతా కొంచెం ఎత్తున్నా కానీ ఇట్లా తోడడానికి అవి ట్రై చేస్తున్నాయి. ఫ్రెండ్స్ అట్లాగే మనం మనకు కిరాణా షాప్లో కానీ ఎలకల మందు అనేది దొరుకుతుంది. ఆ ఎలకల మందు తీసుకొచ్చి మనం ఏది టమాటాకు కానీ లేదంటే కుడక వక్కకు కానీ మనం ఆ మందు అనేది పేస్ట్ లాగా ఉంటుంది. ఆ పేస్ట్ దానికి అంటించి ఎక్కడైతే మనకు ఇప్పుడు మనం చూసుకున్నాం కదా అట్లా రంధ్రాలు చేస్తాయో లేదంటే అవి హోల్స్ ఎక్కువ చేస్తాయో అక్కడ పెట్టినాం అనుకో, ఆ ఎలుకలు తిని చనిపోవడం అన్నా చనిపోతాయి, లేదంటే అవి ఆడికి రాకుండానన్నా ఉంటాయి. అట్లాగే మనం ఎప్పుడైతే ఈ వడ్లు అనేది చల్లుకుంటామో ఆ చల్లుకున్నప్పుడు పొలంలో ఎక్కువ నీళ్ళు ఉంచకూడదు. మెయిన్ నీళ్ళు ఉండకుండా ఉంటే బెటరు. అవి ఎక్కువ ఆ స్మెల్కైనా రాకపోవడానికి ఇబ్బంది ఉండదు అన్నట్టు, రావు అవి. అట్లాగే మనకు రక్కీస మట్టలు అని దొరుకుతాయి. రక్కీస, ఆ రక్కీస మట్టలు మనకు వచ్చేసి ఇంత ఒక మూడు ఫీట్లు నాలుగు ఫీట్ల పొడుగు ఉంటుంది ఒక్కొక్క రక్కీస మట్ట. ఆ రక్కీస మట్టలు తీసుకొచ్చి పొలంలో మనం ఒడ్డు పంటి ఒడ్డు సైడ్కి ఎక్కడైతే ఉంటాయో అట్లా ఈ మడి చుట్టూ వేయాలి. అయితే అదంతా చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఇవి చేసుకుంటే బెటర్. ఏది మందు కానీ లేదంటే గడ్డి కోసుకొని ఇట్లా చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలుకల బాధ నుండి తప్పించుకోవాలని, పొలాలని కాపాడుకోవాలని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకెవరికన్నా తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.